నమస్కారం అండి, welcome to Raviraja జ్యోతిష్యాలయం. ఈరోజు మనం మీకు ఒక ఇంపార్టెంట్ యోగం గురించి చెప్తాను. దీనిని బట్టతల యోగం అంటారు, కల్వట యోగం అంటారు. బట్టతల యోగం అంటే బట్టతల వస్తుందని అంటారు. ఈ యోగాన్ని ఎలా తెలుసుకోవాలి? ఈరోజు సాధారణంగా యువకుల్లో చూసినట్లయితే చాలామందికి జుట్టు ఊడిపోయి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నప్పటికీ కూడా ఆ జుట్టు కూడా ఊడిపోతుంటుంది. అసలు ఎవరికి ఈ బట్టతల వస్తుంది? జ్యోతిశాస్త్రంలో డ్రై సైన్స్, జలము లేని సైన్స్ దేని కింద తీసుకుంటారు డ్రై సైన్స్ అంటే? డ్రై సైన్స్ మిథునము, వృషభము, కన్య, ధనుసు రాశుల్ని డ్రై సైన్స్ కింద తీసుకుంటారు. అగ్నితత్వ రాశులైన మేషము, సింహము, ధనస్సు ఈ మూడు రాశులలో రాశులలో కానీ లేదా అగ్నితత్వ రాశులలో కానీ ఈ డ్రై సైన్స్లో కానీ లగ్నాధిపతి పడి ఆయన బలహీనుడు అవ్వాలి. బలహీనుడు అంటే ఆయన శత్రుగ్రహాలతోటి క్లోజ్ కంజ కంజంక్షన్లో ఉండి ఆయన దుస్థానంలో ఉన్నప్పుడు, లగ్నాధిపతి శత్రుక్షేత్రంలో పడినప్పుడు, గ్రహయుద్ధంలో దుర్బలుడైనప్పుడు మాత్రమే బట్టతలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సైన్స్లో పడ్డంత మాత్రాన బట్టతలు రాదు. నేను చెప్పిన మేషంలో కానీ, మిథునంలో కానీ, వృషభంలో కానీ, సింహంలో కానీ, కన్యలో కానీ, ధనుసులో కానీ లగ్నాధిపతి పడిన వెంటనే బట్టతలు వచ్చేది. పడుతూ కూడా ఆయన బలహీన దుర్బలుడు అవ్వాలి. శత్రుగ్రహ వీక్షణ పొందినప్పుడు కూడా దుర్బలత్వం వస్తుంది, బలహీనుడు అవుతాడు. ఉదాహరణకి మకర లగ్నానికి లగ్నాధిపతి అయిన శని అష్టమ స్థానమైన సింహంలో పడినప్పుడు, ఆయనతో కూడా రవి ఉన్నప్పుడు ఫైవ్ డిగ్రీస్ టెన్ డిగ్రీస్ ఆర్బులో ఆయన నుంచి పది డిగ్రీల దూరంలో ఉన్నప్పుడు అప్పుడు లగ్నాధిపతి దుర్బలత్వం చెందుతున్నారు కాబట్టి ఈ రూల్ అప్లికేబుల్ అవుతుంది. సరే, ఇలా ఉన్నంత మాత్రాన కూడా బట్టతలు రాదు. దీనికి చంద్రుడు జాతకంలో బలహీనుడు అవ్వకూడదు, బుధుడు కూడా బలహీనుడు అవ్వకూడదు. బుధుడు బలంగా ఉన్న, చంద్రుడు బలంగా ఉన్న ఈ బట్టతలు వస్తుంది. కానీ చాలా మెల్లిగా సెటన్ ఏజ్ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మెల్లగా ఊడిపోతుంది హెయిర్. ఈ బుధుడు కానీ చంద్రుడు కానీ మీరు బలహీనులై లగ్నాధిపతి ఈ విధంగా పడినట్లయితే, బుధుడు క్షేత్రక్షేత్రాల్లో పడి బలహీనుడైన, స్థానాల్లో పడి బలహీనుడైన, చంద్రుడు పాపగ్రహాలకు దొరికిన ఆయన బలహీనుడైన, క్షీణచంద్రుడైన, క్షీణచంద్రుడు అమావాస్యకు ఐదు రోజుల ముందు కానీ ఐదు రోజులైనా కానీ జన్మించినట్లయితే క్షీణచంద్రుడి కింద తీసుకోబడుతుంది. సో ఇలా చంద్రుడు క్షీణించినప్పుడు క్షీణించిన లేదా బుధుడు బలహీనంగా ఉన్న వారికి బట్టతలు అనేది చిన్న వయసులో రావడానికి అవకాశం ఉంటుంది. రవి లగ్నంలో ఉన్నప్పుడు కూడా, రవి లగ్నంలో ఉండడం వలన శరీరం చాలా బలంగా ఉంటారు. అయినప్పటికీ కూడా వారికి ఎంత బలంగా ఉన్నప్పుడు కూడా బట్టతలు అనేది వస్తూ ఉంటుందండి. ఈ విషయాలు మీ జాతక చక్రంలో ఉంటే పరిశీలించుకొని ముందుగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎంతో కొంత మీకు ఉపయోగం ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you అండి. యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. Thank you so much.